Chevella bus ప్రమాదంలో 19 మంది చనిపోయారన్నారు కలెక్టర్ నారాయణ రెడ్డి. రోడ్డు ప్రమాదంలో మృతులందరినీ గుర్తించామని తెలిపారు. ఈ ఘటనపై పోలీసుల దర్యాప్తు కూడా జరుగుతుందని తెలిపారు కలెక్టర్. మృతదేహాలని పోస్టుమార్టం పూర్తి చేసి వారి కుటుంబ సభ్యులకి అప్పగించామని తెలిపారు. ప్రమాద స్థలిని మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ పరిశీలించారు. బస్ ప్రమాదం అత్యంత దురదృష్టకరమన్నారు. ఘటన జరిగిన వెంటనే పోలీసులు సహాయక చర్యలు చేపట్టారని తెలిపారు. టిప్పర్లోని కంకర బస్సులో పడటం వల్లే ఎక్కువగా ప్రాణ నష్టం జరిగిందని తెలిపారు. మృతుల కుటుంబాలను ఆదుకుంటామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ పరిహారంతో పాటుగా సాయం అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఉదయం నుంచి చూసుకున్నట్టయితే ఇది ఆర్టీసీ బస్ అనుకుంటున్నాం అంతా కూడా, కానీ కొద్దిసేపటి క్రితమే తెలిసింది ఆర్టీసీ వాళ్ళు దీన్ని హైర్ చేసుకున్నట్టుగా. దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయా అండ్ కెపాసిటీకి మించి కూడా ప్రయాణికులు ఎక్కించుకున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఏంటి అండ్ సీఎం విజ్ఞప్తి, సీఎం భరోసా ఇస్తున్నారు క్షతగాత్రులకి అన్ని రకాలుగా ఆదుకుంటామని, వీటన్నిటికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఇప్పటికే సీఎం దీనిపైన మంత్రులు అట్లాగే ఉన్నతాధికారులతో మాట్లాడారు. ఎప్పటికప్పుడు దీనిపైన మానిటరింగ్ కూడా చేస్తున్నారు. అటు సీఎంఓ కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది క్షతగాత్రులకు సంబంధించి. అట్లాగే ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా హైదరాబాద్ షిఫ్ట్ చేయమని చెప్పారు. వారిని అటు మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు. హెల్త్ మినిస్టర్ కూడా వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే మృతదేహాల అప్పగింత నేపథ్యంలో ప్రభుత్వం మరొకసారి కూడా సిచ్యువేషన్ తెలుసుకునే ప్రయత్నం చేసింది. సిఎస్ కలెక్టర్తో మాట్లాడారు, రంగారెడ్డి, వికారాబాద్ కలెక్టర్లతో మాట్లాడుతున్నారు. సో ఎప్పటికప్పుడు దాన్ని అప్డేట్ చేయాల్సిందిగా చెప్పారు. దాంతో పాటుగా ఈ రోడ్డుకు సంబంధించిన అంశాలను పూర్తి స్థాయిలో విచారణ చేయిస్తామనేది ప్రభుత్వం చెప్తుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా అదే చెప్పారు. మాట్లాడుతూ దీనిపైన పూర్తి స్థాయి విచారణ చేస్తాం, ప్రమాదం పైన పూర్తి స్థాయి విచారణ జరిపిస్తామని చెప్పారు. రోడ్డుకు సంబంధించి రోడ్డు ఒక 2 డేస్ కిందనే పర్మిషన్స్ అన్నీ కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్స్ వచ్చాయి. 135 ట్రీస్కి సంబంధించిన ట్రాన్స్లోకేటెడ్ పర్మిషన్స్ వచ్చిన నేపథ్యంలో, సో దానికి గ్రీన్ సిగ్నల్ వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఎప్పుడూ 5 ఏళ్ల కిందనే మిగతా పర్మిషన్స్ అన్నీ ఇచ్చింది. కాంట్రాక్టర్స్ కూడా రెడీ ఉన్నారు అనేది లోకల్ ఎమ్మెల్యే చెప్తున్నారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం ఎన్జీటీ వల్లనే ఆగింది. సో దాన్ని కూడా కాంప్రమైజ్ చేస్తున్నాం, కన్విన్స్ చేస్తున్నాం అనేది చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రభుత్వం దీనిపైన రేపటి నుంచి చాలా ఫోకస్డ్గా పనిచేయనున్నట్లుగా R&B శాఖ చెప్తుంది. ఇప్పటికే మన్నెగూడ టు అప్ప వరకు ఉన్న మొత్తాన్ని కూడా ఇప్పటికే సర్వే చేశారు. సో ఇప్పటికే చాలా ప్రమాదాలు అయ్యాయి. గతంలో ఇదే ఏరియాలో పరిగి ఎమ్మెల్యే మహేష్ రెడ్డి వాహనం టైర్ పగిలి బోల్తా పడింది. దాని తర్వాత ఒక ముగ్గురు యువకులు చనిపోయారు. చాలా ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం దీనిపైన ఫోకస్ చేసి దీన్ని సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది.